కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం చోర్పల్లి గ్రామంలో హోరాహోరీగా సాగుతున్న ప్రచారం జోరు. వివరాలకు వెళ్తే చోర్పల్లి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అన్నతమ్ములు సర్పంచ్ స్థానం కోసం హోరాహోరీగా పోటీ అంటూ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి కమ్మరి పెంటయ్య స్టార్9 టీవీతో మాట్లాడుతూ ప్రజలు ఆదరించి గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కమ్మరి కృష్ణ తనదైన శైలిలో ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయం అనేది కుటుంబంతో సంబంధం లేదు, రాజకీయం రాజకీయమే అంటూ సవాలు విసురుతున్న ముగ్గురు అన్నదమ్ములు ఎటు చూసినా ఇరు వర్గాల పోటీ విజయం ఎవరిని వరించుతుందో చూడాలి అంటున్న స్థానికులు.
నా పేరు పెంటయ్య. మా ఒకటే కుటుంబం ఉంది ఇక్కడ చోర్పల్లి గ్రామంలో. మా బాప నుంచి పార్టీ పార్టీలా ఉంటున్నాం. కుటుంబం కుటుంబం లాగానే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తరపు నుంచి నిలబడడం జరిగింది మా పెద్దల ఆశీస్సులతో. మా తమ్ముడు కూడా బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు. మా ఇంకో పెదనాన్న అన్నయ్య బీజేపీ నుంచి ఉన్నారు. ఎందుకంటే మా పార్టీ పార్టే, ఎందుకంటే అన్నదమ్ములే ఎట్లైనా కానీ ఇక పార్టీ నుంచే ఉండమాట ఉండడం జరుగుతుంది. మా పెద్దలందరూ మా ఆశీస్సులతో అందరూ పెద్దవారు అందరూ భీంపురం వాళ్ళు నందప వాళ్ళు అందరూ మాకు ఓట్లు గెలిపిస్తారని నమ్మకం ఉంది. పైన మా అధికారం ఉంది. మా జనాలు మాకు నమ్మకం ఇచ్చింది కాబట్టి మేము నిలబడ్డాం. 100% గెలుస్తామని నమ్మకం ఉంది.
సర్పంచ్గా బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నాం. మేడం వల్ల కోలక్ష్మి మేడం, నారాశి అన్న, ఉప సర్పంచ్ పెద్దపల్లి శంకర్ అన్న, అలా మళ్ళా ఊరు యూత్ మన గ్రామ ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. పక్క గెలుస్తారని గ్యారంటీ ఉంది. కుటుంబం కుటుంబమే, పార్టీ పార్టీ గుర్తు మాది.
ప్రజలలో మీ ఆదరణ ఏ విధంగా ఉన్నది?
ప్రజలలో అయితే ఇప్పటికైతే సపోర్టింగ్ యూత్ది, పెద్ద మనుషులది అయితే సపోర్ట్ అయితే ఉంది. చోర్పల్లిలో కానీ ఇక్కడ కానీ గెలుస్తానని ప్రజల అండలు ఉన్నాయి కాబట్టి సపోర్ట్ చేసి మేడం వాళ్ళ దగ్గరికి పోయినా టికెట్ ఇస్తానన్నది. ప్రజల్ని పట్టుకుని పోయినా యూత్ని ప్రజలు ఓటు భారీ మెజార్టీతో గెలుస్తారని కోరు.